కోటి రూపాయల ఆస్తి సంపాదించగానే కొందరికి కొమ్ములు మొలుస్తాయి. ఆస్తి పెరిగే కొద్దీ లగ్జరీ లైఫ్ కు అలవాటు పడి మూలాల్ని మర్చిపోతారు. తనకంటే తోపు ఇంకెవరూ లేనట్టు ప్రవర్తిస్తారు. కానీ ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తిలా ఓ మారుమూల గ్రామానికి వెళ్లి అక్కడ పేద పిల్లలతో కలిసి జీవిస్తూ వారికి పాఠాలు నేర్పించాలనే లక్ష్యమైతే ఎవరికీ ఉండకపోవచ్చు. పిల్లలకు రెండు పూటల కడుపు నిండా భోజనం పెడుతూ వారితో కలిసి క్రికెట్ ఆడుతూ కాలక్షేపం చేస్తున్న ఈ వ్యక్తి పేరు టెంకాసి శ్రీధర్ వెంబు. లుంగీ కట్టుకున్నాడు, చూడ్డానికి సాదాసీదాగా ఉన్నాడని తక్కువ అంచనా వేయకండి. ఆయన అమెరికాలోని ప్రపంచ ప్రసిద్ధ సిలికాన్ వ్యాలీలో ఓ పెద్ద కంపెనీకి యజమాని, వేల కోట్లకు అధిపతి. అంత డబ్బు, అంత హోదా ఉన్నా సరే అవేవీ తనకు సంతోషాన్ని ఇవ్వలేదు. ఇదిగో ఇలా పల్లెల్లో సొంత ఊర్లో తన సొంత మనుషులతో ఉంటే చాలనుకుంటారు. అందుకే అన్నీ వదిలేసి తాను పుట్టి పెరిగిన మట్టి వాసనలు వెతుక్కుంటూ స్వదేశం వచ్చేశారు. తమిళనాడులోని మారుమూల గ్రామం మంతాలపరైలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో కొత్త జీవితాన్ని ప్రారంభించారు ఆయన. తాను పుట్టిన గడ్డపై ఉన్న మమకారమే శ్రీధర్ను ఇక్కడికి రప్పించింది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ఆయన ఎంతో విలువనిస్తారు. కోట్లాది రూపాయల ఆస్తుల్ని సంపాదించిన సాదాసీదా షర్టు, తెల్లని లుంగి ధరించి గ్రామానికి చెందిన పిల్లలతో ఆయన కలిసిపోయిన తీరు చూస్తే ఆయన ఎంతటి నిరండంబరుడో ఇట్టే అర్థమవుతుంది. ఇక తమిళనాడులోని తంజావూరులో అతి సాధారణ కుటుంబంలో జన్మించిన శ్రీధర్ వెంబు ఐఐటి మద్రాసులో ఉన్నత విద్య చదివి ఆ తర్వాత 1994లో క్వాల్కమ్ తో కలిసి పనిచేశారు. కానీ ఓ స్టార్టప్ ను ప్రారంభించాలనేది అతని కోరిక. దీంతో మంచి జీతం వచ్చే ఉద్యోగాన్ని తాను అనుకున్నది సాధించడం కోసం వదిలేసుకున్నారు. అప్పటికే అతని అన్న చెన్నైలో అడ్వెంట్ నెట్ అనే సాఫ్ట్వేర్ కంపెనీని నడుపుతున్నారు. 1998 సంవత్సరం నాటికి ఆ కంపెనీ బాగా పనిచేయడం ప్రారంభించింది. 2001 ఆర్థిక మాంద్యం సమయంలో అడ్వెంట్ నెట్ భారీ నష్టాన్ని చవిచూసింది. దాంతో తమకు అమ్మేయమంటూ ఇతర సంస్థలు మంచి ఆఫర్లు ఇచ్చినా ఆ కంపెనీని అమ్మలేదు. ఈ సమయంలోనే జోహో డొమైన్ నేమ్ ను శ్రీధర్ వెంబు కొనుగోలు చేశారు. 2009లో జోహో కార్పొరేషన్ లో అడ్వెంట్ నెట్ ను విలీనం చేశారు. ఆ తర్వాత వెనుదిరిగి చూడలేదు. 2021 నవంబర్ నాటికి జోహో కార్పొరేషన్ ఆదాయం $1 బిలియన్ మైలురాయికి చేరింది. అందరూ నష్టపోయిన కోవిడ్-19 సమయంలో ఈ కంపెనీ భారీ ప్రయోజనాలు పొందింది. లాభాలు దాదాపు 2000 కోట్లకు చేరుకుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు జోహో కార్పొరేషన్ లాభాలు వృద్ధి చెందుతూనే ఉన్నాయి. అలా వేల కోట్ల సామ్రాజ్యానికి సీఈఓగా వ్యవహరిస్తున్న ఆయన ఇప్పుడు అవన్నీ వదిలేసి స్వగ్రామానికి వచ్చేశారు. మాంతలంపరే గ్రామ వీధుల్లో పిల్లలతో కలిసి సైకిల్ పై తిరుగుతున్నారు. మహర్షి సినిమాలో చూసినట్టు శ్రీధర్ వెంబు ఆఫీస్ పనులన్నీ ఈ ఊర్లో నుండే జరుగుతాయి. సైకిల్ మీద ఆయన వెళ్తుంటే వెనకాల కార్లు వస్తుంటాయి. ఇక ఊర్లో ఉన్న చిన్న ఇంట్లోనే సంతోషంగా ఉంటున్నారాయన. పేద పిల్లలను ఉన్నత చదువులు చదివించి మంచి ఉద్యోగాల్లో స్థిరపడేలా చేయాలన్నది శ్రీధర్ లక్ష్యం. లాక్డౌన్ లో ప్రయోగాత్మకంగా ఆయన ముగ్గురు చిన్నారులను చేరదీసి పాఠాలు చెప్పడం ప్రారంభించారు. ప్రస్తుతం ఆ సంఖ్య 100కి పైగా విద్యార్థులు, పదుల సంఖ్యలో టీచర్లకు చేరింది. ఆ విద్యార్థులందరికీ ఉచితంగా ఆహారం అందిస్తూ ఫ్రీగా విద్యను అందిస్తున్నారు. ఇప్పుడు అది ఏమాత్రం ప్రయోగం కాదని శ్రీధర్ వెంబు చెబుతున్నారు. త్వరలో ఆయన సరికొత్త ఎడ్యుకేషన్ స్టార్టప్ ను ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. శ్రీధర్ అంచనా ప్రకారం రాబోయే కొన్నేళ్లలో తన స్టార్టప్ ద్వారా రూరల్ ఇండియాలో 8,000 టెక్నాలజీ ఉద్యోగాలు వస్తాయని భావిస్తున్నారు. అంతేకాదు, ఇకపై గ్రామాలు పట్టణాలకే ప్రపంచ స్థాయి సేవలు అందించే విధంగా ఎదుగుతాయని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. పేద పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా అత్యాధునికత వసతులతో హాస్పిటళ్లు నిర్మించడం, సాగునీటిని అందించడం, మార్కెట్లు, నైపుణ్య కేంద్రాల ఏర్పాటును స్థాపించాలని శ్రీధర్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ విధంగా ఆయన తన పుట్టినగడ్డ రుణం తీర్చుకోవాలని భావిస్తున్నారు. ప్రేమ లక్ష్మీనారాయణ్ అనే వైద్యురాలు ట్విట్టర్ ద్వారా ఈ విషయాల్ని చెప్పడంతో ఈ మహానుభావుడి కథ ఈ సమాజానికి తెలిసింది. శ్రీధర్ వెంబు ఉదారతను పొగుడుతూ ఆమె వరుస ట్వీట్లు చేశారు. ఆమె చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ గా మారింది. శ్రీధర్ గొప్పతనాన్ని కీర్తిస్తూ చాలా మంది నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. కొంతమంది తాము చేస్తున్న చిన్న చిన్న మంచి పనుల గురించి వివరించారు. దేశంలో ఎన్ని వార్తా ఛానళ్లు దీని గురించి వార్తలు వేస్తున్నాయో, ఎంతమంది రిపోర్టర్లు దీని గురించి మాట్లాడుతున్నారో నాకు తెలియదు, కానీ ఇలాంటి వాళ్ళు ఉండబట్టే దేశం ఇంకా సరైన దారిలో ఉంది అని డాక్టర్ ప్రేమ లక్ష్మీనారాయణ ట్వీట్ చేశారు. నిజమే, డబ్బును ప్రతి ఒక్కరూ ఇలాగే ఆలోచిస్తే ఇండియాలో పేదరికం అనే మాటే ఉండదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే శ్రీధర్ గారి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.